హలో అండి, welcome back to channel Sweet Ooru Basha. ఎట్లున్నారా మనల్లందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండండి, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం దోస్తులు. మీరు చేసే సపోర్ట్ చేసేటైతే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా దోస్తులు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే మీరు చేసే సపోర్ట్ మామూలుగా లేదు దోస్తులు. మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీ నుంచి అనేది వస్తుంది. మేము డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ చేసినప్పుడల్లా ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని మీ సజెషన్స్ ఇస్తున్నారు చూడు. అంటే మా సొంత మనుషులు, మా ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడినట్టే అనిపిస్తుంది దోస్తులు. నిజంగా చెప్తున్నాము, ఇలానే ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, ఇంకా మన ఛానల్ ఈజీగా గ్రో కావాలి అని కోరుకుంటున్నాము. ఇంకా కొత్త మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ ని. కింద గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. దోస్తులు, మన వీడియోలో జరిగే ప్రతి సన్నివేశాలు కూడా ఎవరిని ఉద్దేశించి కాదు దోస్తులు, ఏదో టైం పాస్ కోసం మాత్రమే. అంటే మన విలేజ్ లైఫ్ లలో కొన్ని కొన్ని సంఘటనలు ఇలా జరుగుతున్నాయి, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ లో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి, అమ్మలక్కల దగ్గర ఇలాంటివి జరుగుతున్నాయని మనలకు చూపిద్దామని మేము కొత్త కొత్త కంటెంట్ కొంచెం ఎంటర్టైన్మెంట్ గా కొంచెం ఇంట్రెస్టింగ్ గా తీసుకొస్తున్నాం. కాబట్టి ప్లీజ్ దోస్తులు, ఎవ్వరు కూడా వాళ్ళ పర్సనల్ గా తీసుకొని బాధపడొద్దు, ఫీల్ కావద్దు దోస్తులు, సరేనా? కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికనే ఇలాంటి వీడియోస్ తీసుకొస్తున్నాం. ప్లీజ్ దోస్తులు, మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కింద లైక్ సింబల్ ఉంటుంది కదా, అది లైక్ వత్తుర్రి. అట్లనే కింద హైప్ పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆగో, ఎలక్షన్లు ఎక్కడెక్కడ అయిపోగానే ఒక్క పిల్ల ఇట్లా బయటికి వెళ్తలేదు కదా. అబ్బా, నిన్న మొన్న అయితే అందరూ ఇంట్లో బయటనే కూర్చుందరు. ఎవడొస్తాడా, ఎవడొక రూపాయి ఇచ్చిపోతాడా, ఎవడైనా బిర్యానీ పొట్లా చికెన్ ఇట్లా పంచుతారా అని బయటనే కూర్చుందరు. ఇప్పుడు చూసినావా, ఎవరి పనుల మీద వాళ్ళు బిజీగా అయిపోయి పోయినట్టు కదా. అవేంటి ఇయ్యల్లా ఈ పెంటమ్మ గిట్ల ఎక్కడ కూలికి పోలేనట్టుంది, ఇంటికానే ఉన్నట్టుంది. ఓ పెంటి, అందరూ ఎవరి పనుల మీద వాళ్ళు కూలికి పోతే నువ్వేంది ఊలామె ఇంటికాడున్నావు, ఏమైంది? నిన్నెవరు విలువలేదా ఏంది? ఆ పిలిచి రే పోసి నాకే ఓపితి కాదని ఆవ కూలి పాడుగాని రోజు చేసి చేసి ఆగో జబ్బలన్నీ గుంజి పాడైతున్నాయి. అయినా ఇయ్యాల ఇంట్లో ఏడు పని అన్నే ఉంది. ఇక నిన్న మొన్ననేమో ఎలక్షన్లని ఇక అక్కడ తిరుగుడు ఇక్కడ తిరుగుడు, ప్రచారానికి ఒక రూపాయి వస్తుందేమో, ఇక్కడ పోతే ఇంకా రూపాయి వస్తుందేమో అని ఇక ఎగబడి ఎగబడి ఏడు పని అన్నే పెట్టి ఆగమాగం ఉంది ఇల్లంతా. ఇలా నిమ్మలంగా ఇంటికాడ ఉండి ఇల్లంతా చదురుకొని నిమ్మలంగా వండుకొని తిందాం అనుకుంటున్నా. అటు కాకుండా ఎల్లిపాయలు పొట్టు తీసేది ఉంది. ఇవాళ ఎల్లిపాయల పొట్టు తీసి అలమిలిగడ బట్టి రుబ్బి పెట్టుకోవాలి. ఏ గదే నా పని ఇయ్యాల. నువ్వెక్కడ పోలేదా ఏంది? నేను ఎక్కడ పోతున్నానే, నెల రోజుల సంది ఇంట్లోకని బయటికి వెళ్తున్నా నా చెప్పు. నీ అవ్వ పానం శాతనైతలేదు, ఎండ ఊట కొట్టి పాడైతుంది, పొద్దుగానేమో చల్ల చలి పెడుతుంది. అవ్వ అందుకే నాకు ఓ బుద్ధి అయితే లేదే. ఈ చేతనేమేదైనా కొనుక్కుందామంటే పైసలు ఉంటలేవు, పింఛన్ పైసలు రాగానే ఎక్కడ అక్కడే సమాప్తం అవుతున్నాయి. ఏం చేయాలో ఏమో పోవే, పని చేద్దామంటే శాతనైతే లేదు, ఊలా ఉందామంటేనేమో పైసలు చేతులు ఉంటలేవు. అవునమ్మా, అందరి పరిస్థితి గిదే ఉంది. సరే సరే గాని ఇంకా చెట్టు కింద కూర్చొని నీడకు ఎల్లిపాయల పొట్టు తీద్దాం రారాదే. ఆ వస్తా వస్తాపా. ఆవు గాని నీ కొడుకు కనిపిస్తలేడు, ఉన్నాడా నా ఇంట్లో? ఏమో ఆ బాడకవ ఎక్కడ చచ్చిండో ఏమో, కాలేజ్ పోవాలమ్మా ఫీజు కట్టేది ఉందని నిన్న రెండు వేలు అడుకుండు, నిన్న ఒక్కనాడు రెండు వేలు కట్టొచ్చిండు, మరి కట్టలేదు, నిన్న ఒక్కనాడు పోయిండు, మళ్ళీ అలా ఉలాం ఇంటికానే ఉండు. నీ జోగు బాడకవ ఎక్కడ తిరుగుతుండో ఏమోనే. నీ అవ్వ మొగ పొరలేంది గింత అద్మానం తయారయ్యారు.
ఏమమ్మా నాకు ఎక్కడ అర్థమైతలేదు. నా కొడుకని లోపల దాచిపెట్టుకునేది లేదు, ఇంకోడాన్ని బయట పెట్టేది లేదు. అందరు మగబాడు గిట్టనే తయారైతురు పా, ఒకని చూసి ఒకటి తయారైతుండు. ఆవుగాని ఇంకా చెట్టు కింద కూర్చుంటా పోవే, పోయి ఎల్లిపాయ గడ్డలు తీసుకొని రాపో తీద్దాము. ఓ పోసి ఇంకా చెట్టు కింద వద్దే తల్లి, కొంగలు కాకులు ఏరి పాడి చేస్తే మళ్ళీ మన మీద కాకిరెట్టేసిన దిక్కులేదు. వద్దు వద్దు, గా లచ్చవ్వలింటి ముందు కూర్చోపోవే, వాళ్ళు వస్తారు, జర టైం పాస్ అన్న అవుతుంది. ఆ సరే సరే, దబ్బును రాపో. ఓయమ్మో బక్కమ్మ ఏదో పని మీద పోతున్నట్టుంది. దాబా దాబా. ఓ బక్కమ్మ ఎక్కడ పోతున్నవే? దాదా ఇక్కడ రా. ఏంటి రక్కా చెప్పు. ఆవు గాని ఒకదానివే గీడ కూర్చొని ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేనే పెంటవ్వ, ఎల్లిగడ్డ పొట్టు తీద్దాము ఇక్కడ కూర్చోపో అని అంటే కూర్చున్నా. లచ్చవ్వ గిట్ల ఇంట్లో లేనట్టు పలుకుతలేదు కదా. దారా అదే కూర్చుందువు, దాబా దాబా తీసినామనుకో అయ్యే పోతాయి. ఇంతసేపు ముచ్చటాలన్న పెట్టుకోవచ్చు, టైం పాస్ అన్న అవుతుంది. కూర్చోరా, అది ఎక్కడ పోతున్నవే? అరే బట్టలు నానబెట్టినక్క, ఇక సబ్బు లేదు బట్టలు పిండుదామంటే అందుకే దుఃఖం మీద పోతున్నా. అబ్బా నువ్వు పనంతా తీర్పుకున్నట్టు అందుకే ఊలాము కూర్చున్నావు. ఓయమ్మో నాకు ఏడు పని అన్నే ఉంది తల్లి. ఇక మళ్ళీ ఎండ పోయిందనుకో బట్టలు ఆరిపాడు కావు. ఏ గీ సల్ల చలికి ఏ ముతికి పాడు చేస్తావే, జరైనా కుతుకుదుతి. ఏ ఎండ మీ ఇంటి ముందట మస్తుగా ఉంటది, ఊకోరాదు. కూర్చో కూర్చోవే, టైం పాస్ అయితలేదు. ఆ చెప్పమ్మాయిగా, ఏది మీ దోస్త్ ఇంకా వస్తలేదు కదా, ఎల్లిగడ్డ తీసుకొని వస్తదంటే ఇంకా వస్తలేదు, పండుకుందో ఏమో అమ్మ ఇంట్లో. ఏ వస్తాన చెల్లే, వస్తా అంటే వస్తదే అది. అవునవును, మాట అంటే మాట మీదనే ఉంటది కాదు. ఆవు గాని ఏమైందే నువ్వు పెంటమ్మకప్పుడు జోరుగా దోస్తాన చేసేది, ఏమైంది మళ్ళా పెంటమ్మ జోలికి పోతలేవు, సరిగా మాట్లాడతలేవంట, ఏంది సంగతి? మరి ఏముందమ్మా దాంతో మాట్లాడుతందుకు? ఓయమ్మో సుఖమైన పనులే చేస్తుర్రా అని ఆమె వాళ్ళ కొడుకు ఇంకా మాట్లాడకపోతున్నా తల్లి. అయ్యో ఎందుకే గట్లా అంటున్నావు, ఏమైంది? ఏమైతుందమ్మా, ఊరందరికి ఎరకైనాక నీకు ఎరక కాలేదా? ఇంకా కొత్తగా అడుగుతున్నావేంది నన్ను? ఏ నిజంగా చెల్లె నాకు ఎరక కాలేదే, ఎరకైతే మళ్ళా మళ్ళా నిన్ను అడుగుతందుకు నాకేం పని లేదనుకుంటావా? చెప్పు చెప్పు ఏమైంది ఏం కథ? అమ్మో ఈ ఊర్లో ఏ సంగతి అయినా నాకు చెప్తారా తల్లి? నేను ఎక్కడికన్నా ముచ్చట్లకు పోదామనేసరికి ఇక ఆపేస్తారు అమ్మలక్కలు. నన్ను చూడంగానే మరి తాకట్లు చెప్తుంది తాకట్ల మాడది అనుకుంటారో ఏమో కానీ నా ముందట ఒక్కటి ఇట్లా ఒకరు ముచ్చట్నే మాట్లాడారు చెల్లె. ఆయన నాకు ఎవ్వరు చెప్పరు కానీ చెప్పు చెప్పు ఏమైంది సంగతి? ఏముందమ్మా ఏది ఇక పెంటమ్మిచ్చే బిల్డప్ను చూస్తుంటే నాకు తిక్క లేస్తుంది కానీ ఇక ఏమనాలి చెప్పు. ఏం తెలియని ఎర్రి పిల్లలకని అనుకుంటది, దానికి అయ్యేటి సంగతులన్నీ ఎరకనే గాని ఏం తెలియని దాని లెక్క ఎర్రి పిల్ల లెక్క కూర్చుంటది. ఇక అందరూ అమ్మో పెంటవ్వ మంచిదమ్మా పెంటవ్వ మంచిదని అంటారు. అరే ఏమైంది జర అర్థమైతట్టు చెప్పరాదు. ఇక నాతోనైతే ఏ లొల్లి పంచాయతీ పెట్టుకోదమ్మా, మంచిగానే మాట్లాడుతుంది మంచిగానే ఉంటది. ఇక నీకేం ఎరకైందో ఏ ఏం మనసులో పెట్టుకుర్రో కానీ చెప్పు చెప్పే, నాకు ఇట్లా ఎరకైతుంది కదా. ఏం చెప్పమంటావమ్మా? ఏది రాగల్లా?
ఏమొస్తలేదు కానీ చెప్పు చెప్పే. మా మరిది బిడ్డ లేదా స్వాతి, గా పొల్లనంట పెంటవ్వ కొడుకు ప్రేమిస్తుందంట, ఇక లగ్గం గిట్ల చేసుకుంటాడంట, జోరుగా నడుస్తుందంట అలది. ఇక ఇవన్నీ సంగతులు ఊరంతా ఎరకైనాయంట, నీకు ఎరకలేదంటున్నావేందక్క? నిన్ను నమ్మాలా నమ్మొద్దా చెప్పు, లేకపోతే నా నుంచి గుంజాలని చూస్తున్నావా మా ఇంట్లో సంగతి అని. ఓయమ్మో, సరిత బిడ్డ నానే? అవును, మా ఏరాలు సరిత బిడ్డనే స్వాతి అంటారగా పొల్లను నువ్వు చూడొచ్చు గాని ఎరుకుందా ఎరకలేదగా పొల్ల? ఎందుకు తెలియదే, దీని పొల్లకిన వారయ్య పదో క్లాస్ దాకా హాస్టల్లోనే పెరిగింది, హాస్టల్లోనే చదువుకుంది. పదకొండో తరగతి నుంచి ఊర్లకెంచి పోయి ఊర్లకెంచి వస్తున్నట్టుంది, ఇక పట్నంలో చదువుకుంటుందో ఏమో అని అన్నారు. కాలేజీ గిట్లా గిట్లకనే చేస్తుందంట. నీ అవ్వ పోరగానికి ఏం రోగం పుట్టిందే గాదాని చేసుకుంటా అంటున్నాడు. వాళ్ళ రేంజ్ ఎక్కడా వీళ్ళ రేంజ్ ఎక్కడనే. అవునక్క, నేను గదే అంటున్నా. జరా మా మరిది గిట్ల బాగా బలిసిన శాతలే చేస్తాడు. మా ఏరాలు గిట్ల ఎట్లుంటది, టీక్ టాక్ తయారైతది. ఇక ఉన్నా లేకున్నా ఇక ఎందుకు లేదులే గాని ఏమనైతే వాళ్ళ అమ్మగారు ఊరికొస్తారు, కోట్ల కోట్ల కాస్తుంది వాళ్ళ అమ్మగారికి ఉంది. ఇలా మా అత్తగారి సొమ్ము గిట్ల బాగా అమర్చుకుంటు కదా మా మరిది, మాకంటే ఎక్కువ ఉంది, మేమేమో అమ్ముకొని కూడిలా పడుతుంది. ఇంకా ఆడేమో మంచిగా సంపాదించుకుండు. ఇక బిడ్డ పెళ్లి మెల్లగా చేస్తానేమో ఇక పెద్ద చదువులు చదివినాక జాబ్ వస్తే చేస్తాను అన్నాడంట. ఇక ఈ పొల్ల ఈ పోరగాడు ఎప్పుడు అలవాటు అయ్యిరో ఏమో, ఓయామో జోరుగా నడుస్తుందంట అమ్మ, ఊరందరికి ఎరకైందంట, మనకేమొన్న మొన్న ఎరకైంది నాకు. ఓసిని చిత్రం పాడుగాను, పిల్లగానికి ఏం రోగం పుట్టిందే? ఆయన ఈ పెంటవ్వలకు ఏం ఆస్తుపాస్తులున్నాయని మంచిగా ఉన్న పిల్లనే పట్టుకుండు కదా. అవునక్క, ఏం చేయాలనో ఏం కథనో అని మాకైతే ఎక్కడ అర్థమైతే లేదు. గప్పులకు ఏం రోగం పుట్టిందో, మంచోన్నన్న చూసుకోలేదు, బాగా ఉన్నోన్నన్ను లేకపోతే పట్నం ఉన్నన్న చూసుకోలేదు. ఈ పోరగానికి ఏం గతుంది గీని చేసుకుంటున్నదని వాళ్ళ తల్లి తండ్రి మా ఏరాలు మా మరిది మస్తు బాధపడుతుర్రంట. కానీ బయటికి ఎవ్వరికి చెప్పుకోలేకపోతుర్రు, ఎందుకంటే ఇక వాళ్ళు ఇజ్జత్ తీసుకుంటట్టు అవుతుందని. ఓయమ్మో, ఈ సంగతి పెద్ద కథనే ఉంది కదనే అమ్మా, ఎక్కడ అర్థమైతలేదు నాకు ఈ పంచాది. ఓయమ్మో, పెద్ద లొల్లుళ్ళు పంచాదులు అయితట్టే ఉన్నాయి మన ఊర్లా, కొట్లాటలు బాగా జోరుగానే అయితట్టున్నాయి అమ్మ. కాదు కాని మరి పెంటమ్మకి ఎరకలేదా అని. పెంటమ్మ జబర్దస్తుగా తిరుగుతుంది, ఊరు మొత్తం నాదే అనుకుంటది, ఊరందరితోని ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడతారు, రుబాబుగా బతుకుతుంది. దీని తల్లి దీని కొడుకు గిట్ల గిట్ల సంగతి చేస్తున్నాని దీనికి ఎరకలేదా ఏంది మరి? ఎందుకు ఎరకుండదమ్మా, కొడుకు చేసే పనులు తల్లికి ఎరుకుంటాయా చెప్పు. ఎటు కాకుండా మగ పిల్లగాడు ఏది చేసినా ఏం కాదని ఇంకేసుకొస్తుందో ఏమో అమ్మ. పెంటమ్మకైతే మామూలుగా గుద్ద బలుపుండది. అదే ఇలా పిల్లను ఎవడన్నా ప్రేమిస్తే ఊకుంటదా ఈ పెంటమ్మ? తెలిసి ఇట్లా మూసుకొని ఉంటుంది. ఎందుకు నా కొడుకు మొనగాడు, నా కొడుకు ఎవ్వనైనా ప్రేమిస్తాడు, చేసుకునేంత దమ్ముంది అని ఇక మూసుకొని ఉంటున్నట్టుంది. ఏమోనే మరి. ఓయమ్మ ఓయమ్మ, నువ్వు చెప్తుంటైతే నాకు లోపల అంత బుగులు బుగులు అనిపిస్తుంది. ఆగో పెంటవ్వ వస్తుంది. ఆ రాని వస్తే భయమా? ఆగో దానికి తెలిసి ఉంటేనేమో నాతోని మాట్లాడకుండా మూసుకొని ఉంటది, అదే తెలియకపోతేనేమో ఎప్పటికైనా మాట్లాడుతుంది చూడక్క.
ఇదేంది ఈడ కూర్చుంది? రావు పెంటమ్మ, కూర్చోవేమ్మ, దబ దబ తీద్దాము. ఏ కాలమై ఒక్కదాన్ని కూర్చొని కూర్చొని నడుములన్నీ వాడుతున్నాయి. ఇక తీసుకొస్తా పా అక్క అని అంటివి, గింతసేపు అనే గే ఎల్లిగడ్డ తీసుకొస్తాందుకు. ఏ ఏమో అక్క, ఇక మళ్ళీ నీ దగ్గరకు వస్తే అల్లీలు వచ్చి ముచ్చట పెడితే ఇక గంటలుగా మనం ఈయనే పొద్దు పోతుందని ఇక బుక్కడు అన్నం వేసుకొని తినొస్తున్నాక్క. గట్లనా? కూర్చో కూర్చోవే మరి. సరే సరే పోషవ్వా, పోతున్నా. సరే చెల్లె మంచిది. ఏమైంది పెంటమ్మ, గా బక్కవ్వతో మాట్లాడతలేవానే? గప్పుడు మీ దోస్తాన జోరుగా నడిచేది, జోరుగా మాట్లాడుకునేది. ఇప్పుడేంది అది నిన్ను చూసి పలకరిస్తలేదు, నువ్వు దాన్ని చూసి పలకరిస్తలేవు. ఏమైంది, ఏంది సంగతి? ఏ ఏం కాలేదక్క, దానికి నాకు ఏం కాలేదు. కానీ అదే నన్ను చూడంగానే ముఖం అంత ఇంతలా పెట్టుకుంటది. నేనేమో ఈ గలీజ్ పని గైజ్ పని దాని దగ్గర లంగ పని చేసినట్టే నన్ను చీప్గా చూస్తుంది అక్క. ఈ అవ్వ నాకెందుకు వచ్చిన బాధ, అది ఇంత దాని పీకుడు ఎంత అని నేనే మాట్లాడుకోవడం బంద్ చేసినాక. అరే గట్లనా గట్లనా, ఏమో మరి ఇక కొట్లాటలు పంచాయతీలు ఏమైనా అయినాయా ఏంది, ఇంకేమైనా సంగతులు ఉన్నాయో ఏమో మీ ఇద్దరి మధ్యలో అని అనుకుంటున్నా. సరే సరే గాని కూర్చోవే తల్లి, దబ దబ తీద్దాము. ఆవు పెంటమ్మా, నీ కొడుకు లగ్గం ఎప్పుడు చేస్తావే? పెళ్ళిడికి వచ్చాడు కదా పోరడు, చదువుకుంటున్నాడా ఏదన్నా డ్యూటీ చూసుకున్నా? ఏ చదువు లేదు, సంద లేదు, డ్యూటీ లేదు అక్క. ఉత్తగానే ఉలాం తింటుండు పంతుండు. ఇక మొన్నటిదాకా కాలేజ్ చేసిండు. ఇంకా పెద్ద చదువులు చదువుతావారా మరి చదివిపిస్తా, కన్న కష్టం చేసి చదివిపిస్తున్న చిన్నప్పటి సందే అని అంటే చదువుతుంది అమ్మ అన్నాడు. ఇక మొన్న ఫ్రీగానే వచ్చిందంట గవర్నమెంట్ కాలేజీలో, ఇక ఫ్రీగానే వచ్చింది కదమ్మ, మంచిగానే చదువుకుంటా, ఎగ్జామ్ ఫీజులు కడితే అయిపోతుంది అని అంటే మొన్న రెండు వేలు ఇచ్చిన. రెండు వేలు కట్టిన కాడి నుంచి బడి లేదు పాసు లేదు, ఊళ్ళనే తిరుగుతుండు. ఏమైనా ఫోన్లు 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 అనుకుంటా ఫోన్లు మాట్లాడుకుంటూనే తిరుగుతుండు. లగ్గం చేసుకోరా నాయన, ఉత్త ఊలామే ఉంటున్నావు కదా అని అంటే ఇప్పుడు ఎందుకమ్మా మెల్లగా చేసుకుంటది అంటుండు. ఏమన్నా అక్క కానీ ఈ అవ్వ నా మాట కేర్ చేస్తలేదు అని నేను మాట్లాడమే బంద్ చేసిన అని గురించి ఇచ్చి పెట్టుకున్నాక ఇక. ఓ అమ్మో, ఉన్నోడే ఒక కొడుకు ఒక బిడ్డ అంటే బిడ్డ లగ్గం చేసి పంపిస్తేవి. ఇక కన్న కష్టం చేసి ఎన్నో తిప్పల పడి బిడ్డ లగ్గం చేసి పంపిస్తేవి. ఉన్నొక కొడుకు దన్న మంచిగా చెయ్యరాదే తల్లి. ఈ ఆమె పిల్లగానికి వారయ్యా, తల్లి తండ్రి బాధలు గింతనన్ను అర్థం చేసుకోరు పోరగాళ్ళకి వారయ్యా. అవునక్క, చెప్పంగా చూడండి చెడంగానే చూడాలంటారు కదా, గదే ఇక ఉన్నొక కొడుకు అని గావరం చేసిన చిన్నప్పటి సంది ఇక ఇప్పుడు గావరం లేదు పాసు లేదు. మరి ఏమో అక్క, ఆయన ఆయనకే ఎరక, ఇక ఆయన లైఫ్ ఏందో, మరి చదువుకున్న పిల్లగాడాయే, ఇక ఆయన ఎట్లా ఆలోచిస్తుండో అక్క, నాకైతే సంబంధం లేదు. అలా ఆయన ఇష్టము ఆయన ఇష్టము.
ఈ అవ్వ ఎవడ్రాడు నన్ను అన్నంత ఉందారా దమ్ము? ఎవ్వనికి లేదు. ఆ ఇక తీసుకొని పోయినాక ఎవ్వడు ఏం ఎక్కుంటాడో చూసుకుందాం అప్పుడు. అంత సీన్ లేదు, నన్ను ఎదిరించే అంత నన్ను బెదిరించే అంత ఎవ్వనికి అంత దమ్ము లేదురా.
ఆగ చూడే పెంటవ్వా, నీ కొడుకు చూడు జోరుగా ఫోన్ మాట్లాడుతుండు, మరి ఎవరితోనో ఏం కథనో. ఆవు కదక్క. ఒరేయ్ బిట్టు.
ఆ ఏందమ్మా ఈడున్నవానే?
ఆ ఈడనే ఉన్నావు గాని పొద్దుగల మబ్బుల లేచిపోయినా ఎక్కడ పోయినావురా? మళ్ళీ ఆకలి అవుతున్నట్టుంది, గుద్దల గాలినట్టు అయినట్టుంది, నీకు ఇప్పుడు ఇంటికి పోతున్నావు. ఆడా బువ్వ కూర వండి పెట్టినా ఏ వేసుకొని తిని నాకు మళ్ళా మధ్యాహ్నం తింటాను గిట్ట కూర ఉంచి పెట్టు, సరేనా?
సరే సరేనే.
ఆ చెప్పురా, ఎవ్వడా లంచోడుకు? ఆ అంతంత దమ్ముందా? అంత సీన్ లేదు మన దగ్గర, ఎవ్వడు గెలవడురా.
ఓయమ్మో నీ కొడుకు చూసినవానే పెద్ద పుడింగి లెక్క ఫోన్లో ఎవరితోనూ పెద్ద పెద్దలతో మాట్లాడుతుండు కదా, ఏదో పని ఎలుగబెడతట్టే ఉండేమ్మ నీ కొడుకు. ఏమక్క ఏం చేయాలి, మన గుద్దల గతి లేనప్పుడు మూసుకొని ఉండాలి బిడ్డ. ఏమో జోలికోవద్దని అవ్వని ఆడతకోవద్దంటే నాకేం తక్కువ ఉంది అని అంటే నీకు ఆస్తు పాస్తులు ఏం లేవాయి, కూలీ చేస్తేనే కూలి నాలి చేస్తేనే బతుకుతామాయ మనము. ఆ నువ్వేదైనా జాబ్ చేస్తున్నావా అని అయ్యేమైనా కొలువు ఉందని అయ్యకు. ఆ మనము ఎప్పటికప్పుడు కూలి నాలి చేసుకొని బతికేటోళ్ళము, నువ్వెందుకు బిడ్డ ఈ ఊర్లో గట్ల రుబాబు చూపిస్తావనంటే నీకెందుకే, ఎవ్వడు చూడు నా కిందనే అని బెదిరిస్తాడాక. ఇక చెప్పుకుంటే సిగ్గుపోతుందమ్మా నా కొడుకు గురించి నేను ఇట్లా బదలాం చేసుకుంటే, అందుకే మూసుకొని ఉంటున్నాక్క. ఏమో పెంటమ్మా నీ కొడుకు ఏమనుకుంటుండో ఏమో, ఏదైనా అయ్యిందనుకో ఈ ఊరోళ్ళు ముందే మంచోళ్ళు కాదు, తాట తీస్తారే తల్లి. ఏమక్క బాడకావు చెప్పి తినకుంటే ఏం చేసి చెప్పు మరి, నేను చెప్పి చెప్పి నేనే ముసల్దాన్ అవుతున్నా గానీ ఆడైతే మాడతలేడు, లగ్గం చేసుకోరా నాయన అంటే చేసుకుంటలేడు. నీ అవ్వ ఏకననవోని ఎటనన గలవని గంగలన గలవని నాకేందక్క.
అదేంది స్వాతి ఈరోజు ఇంకా ఫోన్ చేస్తలేదు? అబ్బా నా పానమంతా స్వాతి మీదనే గుంజుతుంది. వాళ్ళ ఇంటి ముందటి నుంచి వచ్చినా కానీ వాళ్ళ అయ్యగాడు నన్ను కోపంగా చూస్తుండు. ఈ పోరి నాకు అసలు కంటికే కనిపించలేదు. ఈ అవ్వ ఎక్కడన్నా దోలిరా ఏంది దీన్ని? అరే ఒకసారి రజిత కన్నా ఫోన్ చేసి అడుగుతా వాళ్ళ ఇంటి పక్క పిల్లకు. హలో
ఆ ఎవరు?
రజిత, నేనమ్మా బిట్ అన్న మాట్లాడుతున్నా.
ఆ బిట్టన్నా చెప్పు చెప్పు, నీదా అన్న నెంబరు? సరే సరే సేవ్ చేసుకుంటా. ఆ చెప్పన్నా ఏమైంది?
ఏం లేదురా, స్వాతి కనిపిస్తుందా రా? జర బయటికి వెళ్ళి చూడవా? ఇక నిన్న నైట్ ఫోన్ చేసిందంటే ఒక్కసారి చేసి మాట్లాడింది, మళ్ళీ అసలు నైట్ నుంచి ఇక పొద్దున్న వరకు ఇప్పటి వరకు గిట్ట ఫోన్ లేదు ఏం లేదు. ఇందాక ఇంటి ముందటి నుంచే పోయినా కానీ ఇక ఆ పోరి ఉన్నదో లేదో కనిపించలేదురా. ఇవాళ డాడీ బయట కూర్చొని నన్ను సీరియస్గా చూస్తుండు. మరి ఇంట్లో ఉన్నదా లేదా జర కనుక్కొని చెప్పరాదమ్మా.
ఆ సరే సరే అన్న, బట్టలు పిండుతున్నా, ఇంకా రెండే జతలు ఉన్నాయి, అవి పిండినాక చూసొస్తానా. అవును స్వాతి రోజు బయటికి వెళ్ళి నాతో మాట్లాడేది, మా ఇంటికి వచ్చి జరసేపు కూర్చునేది. ఈ రోజు నేను బయటికి వెళ్ళలేదు, ఆమె నన్ను పిలవలేదు అసలు. సరే సరే అన్న చూస్తా, చూసి ఏదో ఒకటి ఫోన్ చేసి చెప్తలే నీకు.
సరే సరే రా, జర ఫాస్ట్గా చూడవారా.
సరే సరే అన్న. అవు అన్న నీతోని ఒక విషయం చెప్దాం అనుకున్నా, అసలు మర్చిపోయినన్నా. అవును నువ్వు స్వాతి Love Marriage చేసుకుంటారన్న సంగతి ఊరందరికీ ఎరికైందంట, మరి నిజంగా చేసుకుంటున్నారా అన్న?
ఏమోరా చేసుకుందామని అనుకుంటున్నాం కానీ ఇక వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి చాలా తగాఫర్ దూరం ఉంటుంది. ఇక అసలు వాళ్ళ అయ్యకు గీసొంటి పేదోళ్ళు అంటే గస్సలే నచ్చదు. ఇక ఆమెను చేసుకుందామంటే నాకు ధైర్యం మస్తుగా ఉంది కానీ ఇక వాళ్ళ అయ్య వాళ్ళ అమ్మ ఒప్పుకుంటారో ఒప్పుకోరో రా. ఇక అదే టెన్షన్ టెన్షన్ ఉంది. అందుకే స్వాతి అసలు అన్నం గిట్లా తింటలేదు తెలుసా ఈ మధ్య.
అవునన్నా వాళ్ళ మమ్మీ డాడీ కొంచెం హై రేంజ్ లో బిల్డప్ ఇస్తుంటారు, ఇక వాళ్ళకు మనకు సెట్ కాదన్నా. మనసంటి పేదలను వాళ్ళు చూస్తారా చెప్పు. ఇంకా పెళ్లి చేసుకునే అల్లుడు గట్లుండంటే వాళ్ళు అస్సలు నచ్చనే నచ్చరన్నా. మరి స్వాతికి నువ్వంటే చాలా ఇష్టమే ఉందా లేదా అన్న? మామూలుగా ఉంటుందా నీతోని?
ఏ లేదురా, అసలు నాకంటే ప్రేమ ఎక్కువ చూపిస్తుంది తెలుసా. అది నాకన్నా కొంచెం నార్మల్గా అనుకుంటా నేను, ఏ అంత ఆస్తున్నామెను నేను చేసుకుంటానా నాకంత సీన్ లేదనుకుంటా కానీ ఇక ఆ పిల్లకైతే నా మీద చాలా ఇష్టం ఉంటుందిరా. ఏమో ఇక లాస్ట్ వరకు ఆ దేవుడు ఎట్లా చేస్తాడో మమ్మల్ని, మరి కలుసుకుంటామా లేకుంటే విడిపోతామా నాకు అర్థమవుతలేదురా.
ఇక నువ్వంటే స్వాతికి చాలా ఇష్టం అన్నప్పుడు నిన్ను చేసుకోవడమే బెటర్ అన్నా. వేరే వాళ్ళని చేసుకుందనుకో నిమ్మలంగా ఉండలేదు, వాళ్ళ మమ్మీ డాడీ గిట్లా ప్రశాంతంగా ఉండదు. ఎందుకంటే ఎప్పుడు కొట్లాటలు పంచాదులు అయితే నిమ్మలంగా ఉంటుందా అన్న? ఎన్ని ఆస్తుపాస్తులు పెట్టించినా సరే. ఇక నీకు స్వాతికి ఇష్టం ఉంది కాబట్టి మీరు ఎట్లా చేసి ఒప్పిస్తారా లేకుంటే Love Marriage చేసుకుంటారా కానీ చేసుకోవడం అయితే పక్కా చేసుకోండి అన్న.
అదేరా, నేను కూడా అదే అనుకుంటున్నా. మా అమ్మ మా నాయన ఏం అనరు అంటే నేను ఏది చెప్తా అదే, ఎందుకంటే ఉన్నోన్నే ఒక్క కొడుకుని కదా, ఇక నేను ఏదన్నా సరే అని ఒప్పుకుంటారు. కానీ ఇప్పుడు మన ఊర్లోనే గా పిల్లని చేసుకుంటానంటే మా మమ్మీ డాడీకి ఇంకా జరుగుతట్టే ఊర్రు. వాళ్ళ ఆస్తుపాస్తులు ఏడా, వాళ్ళ రేంజ్ చేయడం మన రేంజ్ చేయడరా అని తిట్టిపాటు చేస్తట్టురా. నాకు అందుకే భయం అవుతుంది.
ఇక ఏం చేస్తామన్నా, ప్రేమ కోసము పోరాడాలి, గెలిస్తే గెలుస్తాము, ఓడిపోతే ఓటమి, అంతేగా.
సరే సరేరా, జర బయటికి వెళ్ళి ఇక ఉన్నదో లేదో ఏదో ఒకటి ఫోన్ చేసి చెప్పమ్మా.
సరే సరే అన్న. అన్న వాషింగ్ మిషన్ లిక్విడ్ ఇయ్యవా?
అరే లేవు స్వాతి, నిన్ననే ఒకటి లాస్ట్ ఉండేరా అయిపోయింది. రేపు మార్కెట్ పోయి తీసుకొస్తా. ఇక ఇప్పటి వరకు ఏదో సరిపో ఏదో వేసి జరా అడ్జస్ట్ కర్రమ్మా.
అయ్యో లేవా అన్న? సరే సరే అన్న.
ఆ సరేరా, జర డాడీకి మమ్మీకి చెప్పు, లేవంటే అన్న రేపు సామాన్ పోతన్నాడు మార్కెట్లో తెస్తాడు అని చెప్పు నాన్న.
సరే సరే అన్న. అదేంది మా స్వాతమ్మ గీడుంది? స్వాతి ఏమైందిరా గీడికొచ్చినావు? ఆ ఏం లేదు పిన్ని, బట్టలు వాషింగ్ మిషన్ లేసినా లిక్విడ్ అయిపోయింది, అందుకే ఈ అంకుల్ దగ్గర ఖాతా ఉంటది మాది, వాషింగ్ మిషన్ లిక్విడ్ కొనుక్కోపోదామని వచ్చిన. ఓహో అట్లనా, నిన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దని తాత గిట్ల పెద్ద డాడీ గిట్ల చెప్పిరంట కదా, మళ్ళీ నువ్వు బయటికి ఎందుకు వస్తున్నావు ఊకే? అరే బట్టలు ఉతుక్కోటానికి లిక్విడ్ అయిపోయిందని వచ్చిన. అబ్బా మీరైతే మస్తు అది చేస్తారు కదా నన్ను, నేను చేసిందేం లేదు చేపిందేం లేదు, మీరు నన్ను మస్తు బదలం చేస్తుర్రు. అరే గట్ల కాదు బిడ్డ, ఊరందరూ పది మంది పది రకాలుగా అనుకుంటున్నారంట. ఇక రేపు రేపు కదా అనుకున్నది అయ్యిందనుకో, అప్పుడు మన ఇజ్జత్ ఏమని ఉంటుందా, మన పరువు ఏమని ఉంటుందా? మీ తాత మీ అయ్యలు మీ బాబాయిలు ఎంత గౌరవంగా పెరిగినోళ్ళు, ఎంత రుబాబుగా బతికినోళ్ళు, నువ్వు ఆగా చేస్తట్టున్నావు బిడ్డ. మా భయం మాకే ఉంది, నువ్వేమో ఏమిటికి ఏం చేసినా నన్ను సతాయిస్తురు మీరు అని నువ్వు ఫీల్ అవుతున్నావు. మా బాధలు మాకే ఉన్నాయి బిడ్డ, ఎంత బాధలు పడుతున్నామో. అబ్బో బాగుందిలే, ఇక ఎవ్వరు చేయనట్టే చెప్తున్నారు కదా. నీ అవ్వ నన్ను మస్తు కండల్లో పెట్టి అందరూ. అబ్బో పొల్ల చేసినవని సుఖమైన శాతలే అని ఎంత రూబాబుగా మాట్లాడుతుంది చూడు ఈ పోరికిన వారయ్యా, ఎవని జద్దీద్దామనుకుంటుందో ఏమో అమ్మ, ఇంత రుబాబు ఇంకీ మాకు.
ఏమైంది బక్కక్క, ఏమో మీ స్వాతిని తిడుతున్నావు, ఏమైంది? ఇంకా పొల్ల మంచిదే కదా.
ఆ మంచిదే మంచిదే అన్న, మంచిది మంచిదని మందందరూ ముంచిపోతట్టే ఉంది అది దీని పాడుగాను.
అయ్యో ఏమైంది బక్కక్క, పొల్ల చూస్తందుకు మంచిగానే ఉంటది, ఇక ఎవ్వరి నోట్ల ఎవ్వని కంట్ల పడకుండానే ఉంటది. ఏమైంది ఇక పొల్లను గట్ల తిడుతున్నావేంది? వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య ఇట్లా ఒక్క మాట తిట్టారు పొల్లను, నువ్వేంది ఎంత నోటికోసం అంతనే తిడుతున్నావేంది? నిన్నేమైనా అన్నదా ఏంది?
ఏమంటదయ్యా, ఏం కాలే ఏం కాలే, అది చెప్పుకునేది కాదు. సరే సరే పనుంది పోతున్నా.
ఏమైందో అసలు నాకు ఏం అర్థమైతలేదు. స్వాతి గింతసేపు అవుతుంది ఒక్కసారి ఇట్లా ఫోన్ చేసి మాట్లాడతలేదు. ఆ రజితకు ఫోన్ చేసినా గిట్లా ఆమె చూడలేదా ఏంది? ఆ పొల్ల గిట్ల ఇంకా ఫోన్ చేస్తలేదు.
ఆగో బిట్టు ఇట్ల నుంచే వస్తుండు.
హా స్వాతి, ఏమైంది? ఎటు పోయినావు? ఇటు నుంచి వస్తున్నావేంది?
ఆ షాప్ కాడ పని ఉంటే పోయి వస్తున్నా.
ఏమైంది అంత డల్లుగా మాట్లాడుతున్నావు? ఏమైంది? పిచ్చిదానివా? నిన్న నైట్ ఫోన్ చేసినావు, జర్రసేపు మాట్లాడి పెట్టేసినావంటే మళ్ళీ ఒక్కసారి నన్ను ఫోన్ చేసినావా? నేను నీ గురించి ఆలోచించి పిచ్చోన్ని అయిపోతున్నా. ఆ నన్ను ఏం చేస్తావో నాకు ఎక్కడ అర్థమైతలేదు. కాదే, ఈ మెంటలో నున్నావు కానీ నీ గురించే వెయిట్ చేసుకుంటా కూర్చుంటా అని నీకు తెలియదానే? ఒక్కసారి కాకుండా ఒక్కసారి మెసేజ్ అయినా చెయ్యాలే.
ఏం చెప్పాలి బిట్టు, నైట్ నీతో ఫోన్ మాట్లాడుతున్నా కదా, ఇక నేను నీతో మాట్లాడుతున్న మాటలన్నీ మా మమ్మీ విన్నదంట. సడన్ గా వచ్చి ఫోన్ గుంజుకుంది, గుంజుకొని నెంబర్ చూసింది, ఇక నీదని తెలిసింది. ఇక మా డాడీకి ఇంకా చెప్పలేదంట. నన్ను నిన్న నుంచి టార్చర్ అంటే టార్చర్ చేస్తుంది. ఇంటి నుంచి బయటికి వెళ్ళొద్దు, ఫోన్ ముట్టొద్దు, నువ్వు ఏం పనులు చేస్తున్నావు, ఏం కథ, మమ్మల్ని ఉండనిస్తావా సంపనిస్తావా అని ఏమేమో మాట్లాడుతుంది బిట్టు. ఏం చేయాలో ఏమో, నీతో మాట్లాడుకుంటే నాకైతే ఒక్క నిమిషం ఇట్లా ఉండబుద్ధి అయితే లేదు. మనుషుల మనసు లేదు తెలుసా.
పోని పోని స్వాతి, నేను ఉన్నా కదా, నువ్వేం టెన్షన్ పడకు. ఇక కొన్ని రోజులు నార్మల్గానే ఉంటుంది. ఇక మీ మమ్మీ ఫోన్ గుంజుకుందనుకో, ఒక రెండు మూడు రోజుల దాకా ఆమె దగ్గరనే పెట్టుకొని మళ్ళీ యథావిధిగా నీకే ఇస్తుంది. నువ్వేం ఫీల్ కాకు, నువ్వేం బాధపడకు. నేనైతే జాగ్రత్తగానే ఉన్నా. నువ్వు గిట నా గురించి టెన్షన్ పెట్టుకోకు. ఏమన్నా ఉంటే గింటే మీ ఇంటి ముందట రజిత్ ఉంది చూడు, ఆ పొల్లకు ఫోన్ చేసి అన్న చెప్పు, లేకపోతే వాళ్ళ ఇంటి ముందట పోయి జర చెప్పు, నాకు ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్తుంది. నువ్వైతే నా గురించి అస్సలు టెన్షన్ పెట్టుకోకు, సరేనా?
సరే సరే బిట్టు, ఏం చేస్తారో ఏమో నన్ను. మా డాడీకి ఇంకా తెలియలేదు, మా మమ్మీకి తెలిసింది కదా, మెల్లమెల్లగా మా డాడీకి చెప్తుంది. మా డాడీకి తెలిస్తే ఇంకా నన్ను బతకనిస్తాడా? నిన్ను చంపనే చంపుతాడు ఫస్ట్. నాకు అదే భయం అవుతుంది బిట్టు.
ఏ అంత సీన్ లేదు, అంత సీన్ లేదు మీ అయ్యగానికి. అబ్బా నువ్వు అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? అంత లేదు. నన్ను ముట్టే అంత దమ్ముందా నాకు? దోస్తానా, నా ఫాలోయింగ్ మస్తుగుంది. నువ్వు గసంటి ఫిగర్ ఏం పెట్టుకోకు. ఏం లేదు ఏం లేదు, అంత నార్మల్గానే ఉంది. కొన్ని రోజులు ఓపిక పట్టరాదు. సరే సరే, ఇప్పుడు ఫోన్ మాట్లాడనిస్తలేరు కదా, కొన్ని రోజులు ఆగు, చూద్దాం ఎట్లెట్లుందో ఏం కథనో. టైట్గా చేసిరనుకో జంపిగా నిన్ను తీసుకొని పోయి మంచిగా బతికిస్తా.
అంతే అంటావా బిట్టు? నువ్వైతే ధైర్యంగా ఉండు, ఇక నిన్ను చూసుకొని నేను ఇట్లా ధైర్యంగా ఉంటా. ఇక మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళు, మా పెద్ద డాడీ, మా పెద్దమ్మ, ఇక వీళ్ళందరూ మస్తు కోపంలో అంట. వాళ్ళందరికీ ముందే తెలిసిందంట. ఇప్పుడు మొత్తానికి తెలియంది మా డాడీకి ఒక్కనికే. మా డాడీకి ఇట్లా తెలిసిందనుకో నాకు దెబ్బ దెబ్బ పెళ్లి లగ్గాలు చూసి పెళ్లి చేసి పంపిస్తారు బిట్టు.
ఏ అంత సీన్ లేదు. మీ బాబాయిలు మీ పెద్ద డాడీలు వాళ్ళు ఏం పీకలేరు, వాళ్ళ వల్ల కాదులే. ఏమని ఉంటే మీ అయ్య నుంచి అవుతుంది. కాదు మీకున్నంత ఆస్తి వాళ్ళకు ఉందా చెప్పు? మీ అయ్య ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా వింటారు. కానీ ఇప్పుడు నేను కొంచెం వెనకకు జరగాల్సి వస్తుంది. ఎందుకంటే నా దగ్గర ఆస్తిపాస్తులు ఏం లేవు. ప్రేమకు చూసుకునే మనసు ఉంది కానీ ఇక ఆస్తిపాస్తులు లేకుంటే మీ అమ్మకు మీ అయ్యకు జర హై రేంజ్లు ఉంటారు, అలా గిసొంటోళ్ళు నచ్చరు కదా. ఏ ఏం చేస్తాం? సరే సరే, లాస్ట్ వరకు కొట్లాడదాం, పోరాడదాం, గెలిస్తే గెలుస్తాము, ఓడితే ఓడతాము, గంతే.
నువ్వు అట్లా అన్నీ అనకు బిట్టు, ఓడితే ఓడతాము అని అనకే అనకు. గెలుస్తాం మనం, పక్కా గెలవాలి, గెలిచి చూపియాలి బిట్టు.
అంతే అంటవా? సరే సరే, నాకైతే మా ఇంట్లో నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది. ఇక మా ఇంట్లో ఎట్లుంటుందంటే మేము ఒక రోజు కూలికి పోతాం, అగా పైసలు వచ్చినాయనుకో నిమ్మలంగా తింటాం, తాగుతాం, నిమ్మలంగా వంతాం. మాకు ఏ టెన్షన్లు ఉండే ఏం బాధలు ఉండేవి, నిమ్మలంగా ఉంటాం తెలుసా. ఇక మీ ఇంట్లో అంటావా, ఇంకా పైసా కూడబెట్టి కూడబెట్టి ఒక దగ్గర వేసే ఓ బిల్డింగులు, కార్లు, ఆన్లైన్లో తిరగాలి, లేనిపోని టెన్షన్లు, ఆ పైసా రాకపోతే టెన్షను, పైసా పోతే టెన్షను, గసొంటి టెన్షన్లల్లో మీరు బతుకుతుంటే మేము హాయిగా జీవితం గడిపేస్తాం తెలుసా. నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో, నిన్ను మహారాణి లెక్క అంటే మహారాణి లెక్క జాస్తా.
నాకు తెలుసు బిట్టు, చిన్నప్పటి నుంచి ఈ వాతావరణం పెరిగినా కాబట్టి ఇక నాకు అంత నచ్చుతలేదు. మొన్న మీ అమ్మ నాతోని ఎంత మంచిగా మాట్లాడింది తెలుసా? అబ్బా ఇంత మంచి మనసున్నోళ్ళు గిట్ల దొరుకుతారా? అబ్బా మా అత్త గీమనైతే ఎంత బాగుంటుందో, అంతకంటే అదృష్టవంతురాలు నేనే, ఇంకా నాకంటే ఎవ్వరు ఉండరా అని అనుకున్న బిట్టు నిజంగా. ఓయమ్మో పెంటవ్వ కొడుకు గీ స్వాతితోని గీడ ముచ్చట పెడుతుండేందే. ఓయమ్మో ఎవరన్నా చూస్తే వీళ్ళు బతుకుతారా? ఈడని నరికి పడేస్తాడు ఈ లయ్యకు తెలియాలే గాని. ఓ పొల్లా ఓ పోరగా, ఏం రోగం పుట్టిద్రా మీకు? ఈ నాడి రోడ్ల నిలబడి జోరుగా ముచ్చట పెట్టుకుంటురేంది ఇద్దరు? ఏం లేదవ్వా, నాకు మీ గురించి మీ సంగతి అంతా ఎరుకయింది. ఇక నేను మంచిగా చెప్తున్నా. ఓ పిల్ల, స్వాతే కదా నీ పేరు? గా పెంటవ్వ కొడుకు నీకు ఏం నచ్చిండు? చూస్తందుకు ఎత్తు పొడుగు మంచిగానే ఉండు గాని మీ ఆస్తి పాస్తులకు వాళ్ళు ఎంతగారు మీ కాళ్ళ కింద నిలబడినట్టే ఉంటది గాని వద్దు వద్దు పిల్ల, నా మాట ఈ నీక పిల్లగాన్ని ఇచ్చిపెట్టుకో. మీ అమ్మ మీ అయ్య మంచి ఉన్నోళ్ళ సంబంధం చూస్తారు, చేసుకొని పో పిల్ల. ఈ పిల్లగాన్ని ఇడిచిపెట్టు. లేదు లేదవ్వా, నేను అస్సలు ఇచ్చిపెట్టను. బిట్టు అంటే నాకు చాలా ఇష్టము. వాళ్ళకి ఏం లేకున్నా సరే కానీ నన్ను ప్రేమగా చూసుకునే గుణం ఉందవ్వా. అదే ఆస్తిపాస్తులు ఉన్నోళ్ళు ఇంటికి పోతే ఆడు నన్ను కొడతాడో చంపుతాడో ఎట్లా చూసుకుంటాడో మాకు ఎరకనా చెప్పు. ఈయనతోని ఇన్ని రోజుల సంది నేను ప్రేమలున్నా కాబట్టి నాకు ఈయన గురించి మొత్తం తెలుసు. ఇలా మమ్మీ ఇలా డాడీ ఇట్లా నన్ను మంచిగా చూసుకుంటట్టే కొడతారు. ఏమమ్మా మంచి గుణాలే ఉంటే మంచిగా చూసుకుంటారు కానీ మీ అమ్మకు మీ నాయనకు గిసొంటోళ్ళు అంటే అస్సలు పడదు బిడ్డ. ఏమమ్మా మీరు గనక ఖచ్చితంగా గిట్లనే ఉంటాం గిట్లనే చేస్తామని నచ్చిన తీరు చేసుకుంటే ఊరంతా పెద్ద గొడవలయ్యి లొల్లు పంచాలు ఊరంతా ఒకటయ్యి కొట్టుకొని చేస్తారే పోరి. ఏమన్నగానవ్వా, నేను బిట్టు నిడిచిపెట్టి వేరేటోన్నైతే వేసుకోను ఏదేమైనా సరే. ఓ అమ్మో ఏమైందే పొల్లా, నీకు గంత ఆస్తుంది, మంచిగా ఇల్లుంది, అన్నిందాలు ఏది కావాలంటే అది నాకు ఇట్లా అగ్గి పోరగాని చేసుకుంటాను మారం చేస్తున్నావేందే? ఈ అవ్వ ఈ గుడిసెలున్న పోరగాని చేసుకుంటేనే ఇది బతుకు సుఖంగా ఉండదే తల్లి. ఏం లేదవ్వా, మా మమ్మీ డాడీ ఇచ్చిన సంబంధాన్ని చేసుకుంటే సుఖంగా ఉంటానా చెప్పు. వద్దు వద్దు అవసరం లేదు. బిట్టు వాళ్ళ మమ్మీ డాడీ ఎంత సుఖంగా ఉంటారు, వాళ్ళకి పైసా లేకున్నా ఏది లేకున్నా నేను బిట్టుని చేసుకొని నేను కూడా అంతకంటే హ్యాపీగా ఉండాలి, గదే నాకు కావాల్సింది. అవును బిడ్డ, నువ్వన్నది ఇట్లా చాలా వరకు కరెక్టే గాని వీళ్ళకు మీకు సెట్ కాదే తల్లి. నీకు చెప్పింది నువ్వు సపోర్ట్ తట్టే ఇచ్చి పెట్టుకో. మంచి మంచి సంబంధాలు చూస్తాడు మీ అయ్యా, మీ పెద్ద డాడీ, మీ బాబాయిలు. ఓయమ్మో నువ్వు గిసొంటి పనులు చేస్తే బతకనిస్తారా అని పెంటమ్మ ఫ్యామిలీ ఫ్యామిలీని ఎక్కడన్నా దలగ పెట్టి వచ్చినా పెడతారే. ఇగో ఇదే నువ్వు మన వీడియో. వీడియో ఎట్లుంది? మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మన వీడియో కోసం చిన్న లైక్ చేయరు దోస్తులు. కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది దోస్తులు. ఈ సిరీస్ ని కంటిన్యూ చేయాలంటే మీ సపోర్ట్ మాపై ఎప్పుడు కూడా ఉండాలి. ప్రతి వీడియో కూడా మీరు చేసే లైకులు, మీరు చేసే కామెంట్లు చూస్తే అయితే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు.
మీరు ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరు చిన్న చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా చిన్న లైక్ కొట్టి దోస్తులు. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి daily two videos two lengthy videos తీసుకొస్తాం కాబట్టి మీ సపోర్ట్ మాకు ఉండాలి దోస్తులు. ఇంత కష్టానికి ఫలితం కేవలం మీరు ఇచ్చే చిన్న లైకే దోస్తులు, సరేనా? మరొక మంచి కంటెంట్ వీడియోతో మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.